వామ్మో అంటారు, రెండోసారి జరిగితే వాయు అంటారు. రోజు జరుగుతున్నప్పుడు ఏంటి, ఆహా ఇవాళ మనోని పట్టుకెళ్ళినట్టున్నారా అనే లెక్కన ఉండిపోతారు వాళ్ళు.
హ్మ్. అంటే ఒకటిసారి అరెస్ట్ చేయడం, పట్టుకెళ్ళడం, జైల్లో పెట్టడం, తర్వాత విచారించడం ఎంతవరకు ఓకే. కానీ మొత్తం అటు రాయలసీమ నుంచి ఇటు ఉత్తరాంధ్ర వరకు తిప్పేస్తున్నారు ఆయన మొత్తం. అన్ని పోలీస్ స్టేషన్లు చూపించేస్తున్నారు మొత్తం. అది ఒక రకంగా వేరే వాళ్ళకి ఒక భయం పుట్టించదా, రేపు పొద్దున్న నన్ను అరెస్ట్ చేసిన నా పరిస్థితి కూడా ఇదేనేమో అని?
ఆల్రెడీ ప్రిపేర్డ్గానే ఉంటారు కదా. ఇప్పుడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు వీళ్ళు అంతే తిప్పారు కదా. ఇప్పుడు రఘురామకృష్ణరాజు మీద ఒకేసారి బోల్డు చోట్ల కేసులు పెట్టలేదా?
ఆ పెట్టారు కానీ అక్కడ కేసులకు వచ్చి పీటీ వారెంట్లు ఇచ్చి ఆ పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి అక్కడ విచారణ చేసి అంత జరగలేదు కదా.
అట్లాగే
ఇప్పుడు ఈయన ఎన్ని తిప్పారు?
అంటే అక్కడ పోలీస్ స్టేషన్లో ఆ రోజులు పోలీసులు వీళ్ళ మాట వినేవాళ్ళు తక్కువ ఉన్నారు.
ఉమ్,
ప్లస్ ఇంకోటి కోర్టుల ద్వారా వాళ్ళు అడ్డుకోగలిగారు. వీళ్ళ కోర్టుల ద్వారా అడ్డుకోవడం చేత అవట్లేదు.
ఉమ్,
ఇప్పుడు రఘురామకృష్ణరాజు కేసులో కోర్టు ఇచ్చిన ఆదేశాలు, తీన్మార్ మల్లన్న కేసులో కోర్టు ఇచ్చిన ఆదేశాలు, రాహుల్ గాంధీ తర్వాత అతని పేరేంటి ఓవైసీ ఇట్లాంటి వాళ్ళు పెట్టిన కేసుల సందర్భంగా కంప్లైంట్లు అదే కోర్టులకు అప్రోచ్ అయినప్పుడు ఒక్కొక్కరి మీద అప్పుడు కూడా 20-30 కేసులు కదా, వాటికి సంబంధించి కోర్టులు ఇచ్చిన ఆదేశాలు వాటన్నిటి తీసుకొచ్చి ఆ కాపీలన్నీ పెడితే ఇక్కడ అసలు సీనే ఉండదు ప్రాక్టికల్గా.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఏంటంటే ప్రస్తుతానికి దబాయించేస్తున్నారు. ఆ దబాయింపు ద్వారా భయపెట్టేసి తమ హస్తగతం చేసుకోవాలనుకుంటున్నారు.
ఉమ్,
అది కామన్ థింగ్ అనమాట అక్కడ.
ఉమ్. వంశీ, పోసాన్ని టార్గెట్ చేయడానికి ఓన్లీ జనసేన మెయిన్, జనసేన వెనకుందా, అందుకే బాబు గారు ఇంత చేస్తున్నారు అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తుంది సార్. ఎలా చూడాలి?